అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడో మేత పెట్టే, జలచరాదులకు భోజనమెవ్వడిప్పించే, చెట్టకెవ్వడు నీళ్లు చేది పోసే, స్త్రీల గర్భంబులన్ శిశులనెవ్వడు పెంచే, పనులకెవ్వడు పోసే పరగ పాలు, మధుపాలికెవ్వండు మకరందమొనరించే, పశులకెవ్వడు సంగె పచ్చిపూరి, జీవకోట్లను పోషింపనివే కాని వేరే దాత లేడయ్యా వెదకి చూడా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, అడవిలోని పక్షులకు ఆహారము, మృగాలకు మేత, జలచరాదులకు భోజనము, చెట్లకు నీరు, తల్లి గర్భములోని బిడ్డల పెంపకము, పాములకు పాలు, తుమ్మెదలకు తేనె, పశువులకు పచ్చగడ్డి సమకూర్చేది ఎవరు? ప్రాణికోటిని పోషించు దాతవు నీవే, మరొకరు వెతికినా కనిపించరు. జగతిలో ఎవరున్నారు జగన్నాథుడు తప్ప? అన్నీ ఆయన సంకల్పాలే, అంతా ఆయన వైభవములే. అవసరాలు ఎరిగినవాడు, అర్హతలు తెలిసి అందించేవాడు. ఆయన ఆజ్ఞలకు లోబడి సృష్టిలో సమస్తము నడుస్తుంది. శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అనే సామెత అందుకే ప్రాచీనంలోకి వచ్చింది అని ఈ పద్య భావము. ధన్యవాదములు.